Hi hello, welcome back to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో పుట్టగొడుగుల కూర, అదేనండి mushroom curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. మష్రూమ్ తినడం వలన మెదడు చురుగ్గా పనిచేస్తుంది మరియు క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది. ఇలాంటి మంచి ప్రయోజనాలున్న ఈ మష్రూమ్ కర్రీని ఇంట్లోనే ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ ని తీసుకోండి. ఈ మష్రూమ్ డిమార్ట్లలో గాని సూపర్ మార్కెట్లలో గాని అవైలబుల్లో ఉంటుంది. మనం తీసుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ ను నీట్గా పొట్టు తీసేయండి. గోరుతో ఇలా టచ్ చేస్తే పొట్టు ఊడిపోతుంది. ఇలా తీసుకోవడం మీకు కష్టమైనట్టయితే చాక్తో ఇలా రఫ్ చేసిన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన మష్రూమ్ ను రెండు ముక్కలుగా కట్ చేయండి. మష్రూమ్ మెత్తగా ఉడికిపోతుంది గనక మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకుండా ఇలా సగభాగంగా తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మష్రూమ్ మొత్తాన్ని నీట్గా పొట్టు తీసి రెండు ముక్కలుగా కట్ చేయండి. మష్రూమ్లను కడగడం కోసం వాటర్ ఉన్న బౌల్ని తీసుకొని అందులో సాల్ట్ను వేసి కట్ చేసి పెట్టిన మష్రూమ్లను వేయండి. ఇలా సాల్ట్ వేసిన వాటర్లో మష్రూమ్ని వేయడం వలన మష్రూమ్ నల్లబడకుండా తెల్లగా ఉంటాయి. మనం చేసేది గ్రేవీ కర్రీ గనక మిక్సీ జార్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, పొడవుగా కట్ చేసిన మూడు టమాటాలు, ఐదు నుంచి పది వరకు జీడిపప్పులు, రుచికి తగినంత ఉప్పు, నాలుగు వెల్లుల్లిని వేసి ఈ మిశ్రమాన్నంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఐదు నుంచి పది జీడిపప్పులు, కట్ చేసి పెట్టిన మష్రూమ్ని వేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మష్రూమ్ని ఎక్కువగా ఫ్రై చేస్తే మెత్తబడిపోతుంది కాబట్టి జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. మష్రూమ్ని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, ఒకటి తుంపిన బగారా ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగా, మీడియం సైజ్గా కట్ చేసిన ఒక మూడు ఆనియన్స్ తరుగు, నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల పేస్ట్ను వేయండి. ఈ టమాటాల పేస్ట్ను లో ఫ్లేమ్లో కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి.
టమాటాల పేస్ట్ దగ్గర పడి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. కారం ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసిన మష్రూమ్ను వేసి ఒకసారి బాగా కలిపి గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. కర్రీ పది నిమిషాలు ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mushroom curry రెడీ. ఎంతో టేస్టీగా ఉండే ఈ మష్రూమ్ కర్రీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారా? ఇలాంటి రెసిపీలు మీరు ఏమైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు చెప్పిన రెసిపీ నేను చేసినప్పుడు మీరు పెట్టిన కామెంట్ని నా వీడియో ముందుగా ప్లే చేస్తాను. అంతేకాకుండా మన వీడియోకి ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళ కామెంట్ని కూడా వీడియో ముందుగా ప్లే చేస్తాను. అంతే, నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.